నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. 48 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఆదివారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 6వ డివిజన్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా 6వ డివిజన్ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సునందా కరుణాకర్ రెడ్డిని మంత్రి ప్రకటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్గొండను అభివృద్ధి చేసింది నేనే, చేసేది నేనేనని 2200 కోట్లతో మున్సిపల్ కార్పొరేషన్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి శూన్యమని, పేద ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటానన్నారు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఎప్పుడో బొందపెట్టారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. 6వ డివిజన్ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సునందా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ తాను గతంలో కౌన్సిలర్గా పనిచేసి వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వార్డు ప్రజల సమస్యలు పరిష్కరించడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం కార్పొరేషన్ ఎన్నికలలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనకు కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం కల్పించారని, 6 డివిజన్ ప్రజలు తనను ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman doctor MA Hafeez Khan, Nalgonda మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, తిప్పర్తి మాజీ ZPTC Pashan Ramreddy, market committee chairman Jukuri Ramesh, DCCB మాజీ డైరెక్టర్ పాషన్ సంపత్ రెడ్డి, కర్నాటి కరుణాకర్ రెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, కత్తుల వెంకట్, విక్రమ్ రెడ్డి, అన్వర్, ఎండి హఫీజ్, అస్గర్, మేడోజు శ్రీనివాస్, జగాల్ రెడ్డి, వెంకట్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంచి రోజు రథసప్తమి రోజున నల్గొండ కార్పొరేషన్గా ఎవరు ఊహించలే, మీరు అడగలేదు, ఊహించలేదు. ఇలా 10 కార్పొరేషన్ తెలంగాణలో ఉంటాయి. ఇది 10వ కార్పొరేషన్గా మన అసెంబ్లీలో బిల్ పాస్ చేయించి రేపు జరగబోయే ఎన్నికల్లో మేయర్గా, కార్పొరేటర్గా ఒక పెద్ద నగరంగా తీర్చిదిద్దడానికి దీనికి తోడ్పాటు చేసిన ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గ సభ్యులకు, ఎమ్మెల్యేలకు, ఎందుకంటే అసెంబ్లీలో బిల్ పాస్ చేసి ఈరోజు ఆ జీవో నెంబర్ 9 ఇష్యూ చేసి ఇవాళ ఎన్నికలకు పోతున్న సందర్భంలో నాకు మొదటికెళ్ళి చాలా ఇష్టమైన కాలనీ, నేను మొదలుపెట్టిన కాలనీ శాంతినగర్. ఆ పేరులోనే ఉన్నది శాంతినగర్ అని. ఆ కాలనీలో ఈరోజు 6వ వార్డు అభ్యర్థిగా మన సునందా కరుణాకర్ రెడ్డి గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్టీ నేను కలిసి ముఖ్యమంత్రి గారు కలిసి ఈరోజు కార్పొరేషన్ కాబట్టి ముఖ్యమంత్రి గారు అనుమతితో ఈరోజు డిక్లేర్ చేస్తున్నాం. మొదటి టికెట్ ఇది. అందుకని మీ అందరు కూడా చేతులెత్తి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పార్టీలకు అతీతంగా నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీరు అందరూ కూడా తెలుసు. శాంతినగర్లో గతంలో రావాలంటే బురదలకెళ్ళి వచ్చేది. నేను రెండోసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు అలాంటిది ప్రతి కాలనీ సిమెంట్ రోడ్లు వేసినాం. మళ్ళా కరుణాకర్ రెడ్డి గతంలో కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఏఆర్ నగర్లో అసలు పోలేని పరిస్థితి ఉంటే అక్కడ కూడా 5-6 కోట్ల సీసీ రోడ్లు వేసినాం. టౌన్లో దాదాపు ఔటర్ రింగ్ రోడ్డుతో కలిసి 2000 కోట్ల రూపాయల వర్క్స్ నడుస్తున్నాయి. రెండేళ్లనే ప్రతి కాలనీకి cement road, drainage 24/7 అంటే 24 గంటల్లో నల్ల అయిపోతే సాగర్ వాటర్ వస్తట్టు మన పైలట్ ప్రాజెక్టు లతీఫ్ సాగుట్ట దగ్గర స్టార్ట్ చేసినాం. ప్రతి కాలనీకి కూడా ఒక 6 నెలలలోపు ఆ కార్యక్రమానికి కూడా సపరేట్గా 200 కోట్లు టెండర్లు కూడా పిలిచి పనులు మొదలైనాయి. హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కలిసి బాగుండాలని కోరుకునే వ్యక్తిని కాబట్టి మొట్టమొదటి వార్డులో మా సునందని ఆశీర్వదించి మీ చెల్లెలుగా, మీ అక్కగా భావించి, మా అక్కలాగా భావించి 1000 ఓట్ల పైన మెజారిటీతో గెలిపించాలని మీ అందరు కూడా చేతులెత్తి నమస్కారం.
ఈరోజు రథసప్తమి మంచి పర్వదినం రోజు మంత్రివర్యులు శ్రీ కోమటి వెంకటరెడ్డి గారు 6వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా మా శ్రీమతిని సునందను అనౌన్స్ చేస్తూ ప్రకటించిన సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాలనీవాసుల మద్దతు మొత్తము అపూర్వమైన రీతిలో తెలియజేసేందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పోయినసారి నేను కౌన్సిలర్గా చేసినప్పుడు, నేను ప్రభుత్వ ఉద్యోగిగా చేసి ఆ అనుభవంతో వచ్చిన కౌన్సిలర్గా చేసినప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. చాలా వరకు స్లమ్గా ఉన్న కాలనీని తీర్చిదిద్దాను. ఇంకా ఒక 20-25% పనులు మిగిలి ఉన్నాయి. ఆ పనులు కూడా దాదాపు 2-3 నెలల్లోనే పూర్తి అవుతాయి. అదేవిధంగా అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక అపూర్వమైన రీతిలో నాకు మద్దతు తెలియజేస్తూ, మాకు మద్దతు ఇస్తూ మమ్మల్ని గెలిపించి కార్పొరేషన్ కొత్తగా ఏర్పాటైన కార్పొరేషన్లో మాకు స్థానం కల్పించాలని కోరుతూ అందరికీ తెలియజేస్తున్నాను.
రథసప్తమి సందర్భంగా సార్ గారు వచ్చారు, వెంకరెడ్డి గారు వచ్చారు, వచ్చి టికెట్ కన్ఫర్మ్ చేసిపోయారు. అందరూ మద్దతు చేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.